మెచ్చిండ్రు, బంగారు పర్వతం అప్ప చెప్పిండ్రు నాకు. ఏలేటి పర్వతం నేను ఇంటికి తీర్థం చేసిపోతానా అని దేవుడు మల్లయ్య పర్వతము దగ్గ కావలి పెడతానన్నాడు భగవంతుడు మల్లయ్య. పర్వతం దగ్గ కావలి పెట్టాలని దేవదేవుడు మల్లయ్యనైనా చేల గుర్ర బండారి దేవుడు పట్టేనా, ఏనా గుర్ర బండారి దేవుడు పట్టేనా, చేల పుట్టు పుట్టు రా పుట్టమన్నాడా, పుట్టు పుట్టు రా పుట్టమన్నాడా, చేలు గుర్ర బండారి దేవుడు పట్టేనా, తండ్రి శంకర దేవ తల్లి పరమాది దేవ చిన్నవా పూరా పూరా చిన్నవా పూరా 6 కోట్లానే నారా 3 కోట్లానే నారా 70 కోట్లానే ఏ ఎల్లెల్లా వేదాలు ఉన్న గొల్ల చీరే మంత్రాలు ఏనా తల్లి శంకర ఇక అక్క ఎల్లవా ఎడవో దీవా, చేలో అక్క ఎల్లవా ఎడవో దీవా, ఇక పుట్టు పుట్టు రా పుట్టమన్నాడా, పుట్టమన్నా ఆజ్ఞమున్నారా, ఇక పర్వతాల మీదనైతేనా ఇక మరి ఏమీరా పుట్టబట్టేనా, పర్వతాల మీద భగవంతుడు మల్లయ్య గోరుడు బండారు తెచ్చి తండ్రి మీద పెట్టి కూడా ఏనాడు పుట్టు పుట్టు అన్నప్పుడే అవి నీలగుండాలు పాలగుండాలు ఈ అగ్గిగుండాలే ఉడుతూ ఉన్నాయా, నీలగుండాలు పాలగుండాలు అగ్గిగుండాలు ఏనాడు ఉడుతున్నాయే. ఉలుగులు ఉల్లందరూ ఉన్నట్లు మెరుగుతున్నాయి, సలుగులు సందందరూ ఏనాడు సలడీలుతున్నాయి. భగవంతుడు మల్లయ్య ఏనాడు పర్వతం దగ్గర ఏనాడు 12 సిరుతులు ఏనాడు 12 తర్వాత కాడ 12 సిరుతుల పాతాపనాగన్ననే గదా శూలాలు గండ చక్రాలు ఏనాడు శూలాలు సురికత్తి బాణాలు దేవుడు కావలి పెట్టినే. బంగారు పర్వతాల చుట్టూ ఏనాడు నరవరుడు పురవరుడు ఇతరుడు శత్రుడు దొంగ దుష్మాని ఎవడు రావద్దు, బంగారు పర్వతాలను ముట్టద్దన్నాడు. చాలా ఉత్తరం తర్వాత తర్వాత కాడనా ఇక ఘోరవతున్న కావలి పెట్టేనా, ఇక దక్షిణ తర్వాత తర్వాత కాడనా, ఇక దాన వీరేనా మైసమ్మనైతేనా, ఇక మైసమ్మనైతేనా కావలి పెట్టేనా, ఇక పనబడి దిక్కున దిక్కునైతేనా, ఇక పాత పనకన్నా కావలి పెట్టేనా, కొలువెర మీద పోతనా ఏనాడు పోతన ఇంకనడు కావలి పెట్టిండు దేవుడు. దైవమ చలో అయ్యో దైవమరాజు కొలవడి దిక్కు పోతలింగన్నను కావలి పెట్టిండు. బంగారు పర్వతాల మీద భగవంతుడు మల్లయ్య నరవరుడు పురవరుడు ఇతరుడు చేతుడు దేవుడు ఎవడు ముట్టద్దా అని కొడగొండ మృగాల కోడి జీవరాజులు ఏనాడు దేవుడు వెళుతా ఉన్నాడే. చేలో పెద్ద పుల్ల దేవుడు పిలిసేనా, ఏనా పెద్ద పుల్ల దేవుడు పిలిసేనా, ఇక పెద్దనమే ఇద్దమున్నాడు, ఇక నక్కాలనే దేవుడు పిలిసేనా, ఇక న్యాయంగా కావాలి ఇయ్య న్యాయంగా కావాలి పెట్టేనా. దేవుడు గుడ్డెల కూడా దేవుడు పిలిచేనే ఇయ్య గుర్తుంగా కావాలి పెట్టేనా. నక్కలు పిలిచిండు న్యాయంగా కావాలి గుడ్డెలు కూడా పిలిచిండు గుడి మాకులు చేసిండు ఏనాడు గుర్తుంగా కావాలి పెట్టిండు. నరవరుడు పురవరుడు ఎవడు రాడు ఏనాడు ముట్టుకుంటే ఏనాడు బంగారు పర్వతాలు నలుపు సారు పడతాయని భగవంతుడు మళ్ళీ ఇక బంగారు పర్వతాలకైతే కావాలి పెట్టిన ఇప్పుడే పోతారా 3 గడియల్లా అత్తగారి పట్నం పోయి నాకు తగ్గ పిల్లని తెచ్చుకుంటా. ఎంగిలి కంచంగడిగా ఏ కంత బాల ముంగిలు నూక మొత్తం అంత బాల పంగిలు నూక పౌడమంత బాల కావాలి అన్నుడు దేవదేవుడు మల్లయ్య పర్వతాల నిడిచి చేలో భగవంతుడే రాజు మల్లయ్య.
భగవంతుడే మల్లయ్య
ఏ అడికెళ్ళి నా దేవుడైతేనా ఎడగూడానే పోత ఉన్నాడా.
ఆడికెళ్ళి రాజుడైతేనా కూడా పోతున్నాడా?
భగవంతుడు మల్లయ్య వెనుకకు తిరిగి 7 అడుగులు వేయంగా ఏనాడు 5 అడుగుల అనుమానం వస్తున్నది. అరే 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 నరెత్తిన లోకం లోపల పుట్టనంత ఉంది పెరగనంత ఉంది ఉప్పు నీళ్ళు ఒక చోట ఉడకమంత ఉన్నదా. పంకచోటు వాడు పుట్టు నేను కుడకొంటు మృగాల సవరించు వాడునే. మరి ఏనాడు సవంటి మృగాల సవరించినట్టుకుంటే బంగారు పర్వతాలు నలుపు సాయమారదయి. వీటిని నేనెట్లా నమ్ముతున్నన్నుడు దేవరాజు మల్లయ్య. సత్యము సత్యం అంటే సత్యము తప్పదే సత్యవీర గంగా తల్లేడు గంగలు పులేనాడు పిల్లేడు గంగలు సత్యేడు సముద్రాలు సౌరి పారుతున్నాయి. అమ్మవార గంగదేవి ఎక్కడున్నవే గంగా గంగని ఏనాడు నా తల్లి గంగని పిలుస్తానా అని ఎక్కడ పోతివి ఏనాడు శివుని చిన్న భార్య గంగదేవి ఎక్కడున్నవమ్మా. 9 3 ఏదుల దునకొండ గంగనే, 12 3 ఏదుల భాగీరథి గంగ, 24 ఏదుల ఈరమాత గంగమ్మ, 24 ఏదుల ఈరమాత గంగదేవి ఏనాడో ఎక్కడున్నవమ్మా. దేవదేవుడు మల్లయ్య ఏనాడు మనంగా ఏనాడు తల్లిని పిలుస్తానా అని నా తల్లికి ఏనాడు మనంగా హనవాలు పంపుతున్నాను దేవుడే. మరి కట్టుకున్నది గండరామ చిలక దగ్గర తెలిసి చిలక తోటి బండారు హనవాలు పంపుతున్నా అని చిలకకు బుద్ధులు జ్ఞానాన్ని ఎట్లా చెప్పుతున్నాడు దేవరాజు మల్లన్ను. సిలకోన రామ చిలక సిలకోన రామ చిలక నువ్వయ్యతో వల్ల పోకతోడాలే సిలకోన రామ చిలక సిలకోన రామ చిలక సిలకోన రామ చిలక పచ్చ పచ్చని చిలక పచ్చని చిలక సిలకోన రామ చిలక సిలకోన రామ చిలక సిలకోన రామ చిలక నీ పచ్చని రెక్కల్ల బయట వందితే సిలకోన రామ చిలక.
ఆ సిలకోన రామ చిలక, సిలకోన రామ చిలక, పచ్చ పచ్చని చిలక, పచ్చని చిలక, సిలకోన రామ చిలక. ఆ సిలకోన రామ చిలక, సిలకోన రామ చిలక, నువ్వయ్య తవ్వల్ల రెడ్డి వానము సిలకోన రామ చిలక. ఏ సిలకోన రామ చిలక, సిలకోన రామ చిలక, అరటి తోట మీద ఆగి ఉండే ఓ సిలకోన రామ చిలక.